హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Chef Mantra project K వచ్చేసి నవంబర్ 28 ప్రతి థర్స్డే సాయంత్రం 7 గంటలకైతే ప్రసారం కాబోతుంది. ఇక ఫన్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందండి. ప్రోమో చూస్తేనే అసలుకి ఎంత నవ్వుకున్నారంటే అంత నవ్వుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే సుమా కనకాల గారు నిజంగా ఏ ప్రోగ్రామ్ చేసినా ఆమె మాటలతో అలాగే ఆమె యొక్క పంచెస్తో నిజంగా సూపర్ ఫన్ అయితే క్రియేట్ చేస్తున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఒకే ఇయర్ 2 సీజన్స్ చేసిన ఘనత నిజంగా ఆహా ఛానల్లో ఈ చెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కేకే దక్కుతుంది. ఎందుకంటే నార్మల్గా 1 ఇయర్లో 2 సీజన్స్ చేయడం అనేది చాలా కష్టం. కానీ వీళ్ళు మాత్రం సెకండ్ది కూడా అప్పుడే ట్రై చేస్తూ నిజంగా సూపర్ సక్సెస్ని పొందుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈసారి వచ్చే కంటెస్టెంట్స్ కూడా మామూలు అయితే అస్సలు కాదు కదా. అందరికీ ఇష్టమైన ప్రతి ఒక్కరూ అందరికీ ఇష్టమైన కంటెస్టెంట్సే. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ప్రతి ఒక్క పేరు అందరూ ఇష్టపడే వాళ్ళే వచ్చేసారు. ఇక పేర్స్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ సుమా కనకాల గారికి చెఫ్గా ఉన్నవాళ్ళు జీవంత్. ఆయన కూడా నిజంగా చూసేదానికి గంభీరంగా ఉంటారు, కానీ నిజంగా చాలా ఫన్నీ క్రియేట్ చేస్తూ ఉంటారు ఆ చెఫ్ కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి యాదమ్మ రాజు. అబ్బా, యాదమ్మ రాజుని చూడగానే వీడు మళ్ళీ వచ్చాడు అన్నట్టుగా వీళ్ళ ఫీలింగ్ అయితే ఉంటూ ఉంటుంది. కానీ యాదమ్మ రాజు కూడా చాలా అంటే చాలా స్పోర్టివ్గా అన్ని విషయాల్లో చాలా బాగా నచ్చుతాడు. సో మాటలు కూడా చాలా సైలెంట్గా ఉంటాడు, కానీ మంచి మంచి పంచెస్ అయితే వేస్తుంటాడు అప్పుడప్పుడు. ఇక నెక్స్ట్ వచ్చేసి పెయిర్స్కి వచ్చేసరికి యష్మి అండ్ పండు, అలాగే ప్రేరణ అండ్ కావ్య, అఖిల్ అండ్ మానస్, తర్వాత టేస్టీ తేజ అండ్ సౌందర్య గారు. ఇక వచ్చేసరికి దీపికకు పేరు ఎవరు అనుకుంటున్నారు? మన యాదమ్మ రాజే. ఇది కూడా సూపర్ కాంబినేషన్ కదా. అసలుకి ప్రపంచం మెచ్చనటువంటి కాంబినేషన్ మన కాంబినేషన్ అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు కాంబినేషన్ ఇట్లా 5 జోడీస్ అయితే అక్కడ ఉంటున్నారు. ఈసారి ఏ జోడీ కలవాలనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. ఇక వీళ్ళు చేసే ఫన్ కూడా ఏ లెవెల్లో ఉండబోతుందంటే ఫస్ట్ ఎంట్రీలోనే ప్రేరణ అండ్ కావ్య అయితే ఒక డిష్ని తీసుకుని వచ్చేస్తారు. ఏంటమ్మా ఈ డిష్ని మీరు చేశారంటే, అవును సార్ మేమే చేసిండ్రు, వావ్ సూపర్ అంటారు. కానీ ఈ డిష్ వీళ్ళైతే ఖచ్చితంగా చేసుంటారు కదా, బయట నుంచి తీసుకుని వచ్చి ఇచ్చేసారనమాట. అంటే అలా బోల్తా కొట్టిచ్చేస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి పండు అలాగే యష్మి. ఇక వీళ్ళ జోడీని చూడగానే ఏంటి పండు సూపర్ హ్యాపీగా ఉన్నావు అంటే, ఇంత మంచి జోడీ వచ్చింది కదా నాకు, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి, ఇక మంచి అమ్మాయి నాకు పార్ట్నర్గా ఉంది కాబట్టి అని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో యాదమ్మ రాజు అయితే పరిగెత్తుకుంటూ వచ్చేసి చూస్తూ ఉంటాడు. ఏంట్రా పరిగెత్తుకుని వచ్చంటే, ఇంత అమ్మాయిని, ఇంత చక్కటి అమ్మాయిని నేను కూడా చూడాలి కదా అంటే, నాకు నిన్ను చూస్తుంటే పండు నన్ను నేనే చూసుకున్నట్టు గుర్తొస్తుంది అనగానే, రే నేను చూడరా ఈ యొక్క షోలో అన్నీ ఎట్లా తినేస్తానంటే, ఇంకా యష్మి వచ్చేసి ఏ తినడం కాదురా మనము టైటిల్ కొడతామని చెప్పు అనగానే, టైటిల్ కొట్టేస్తాం మేము అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక టేస్టీ తేజ అండ్ సౌందర్య రాగానే ఇక అందరూ అసలు ఫుల్ ఫన్. ఎందుకంటే టేస్టీ తేజని చూడగానే ప్రతి ఒక్కరికి ఎంత నవ్వు వచ్చేస్తుందో తెలుసు కదా. ఇక జీవన్ గారు అయితే ఏంటి నీతో పాటు ఒక టేబుల్ని కూడా తీసుకొచ్చావంటే అదే పొట్టని అట్లా అంటాడనమాట. ఇక సుమా కనకాల గారు అయితే ఈ పొట్టని అవతల స్టేషన్లో పెట్టు, ఇది నా యొక్క స్టేషన్ కూడా వచ్చేస్తున్నట్టుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక సౌందర్య గారిని అయితే అసలు ఊపేస్తూ ఉంటారనమాట. ఇక ఈయన చేసే డ్యాన్స్ కూడా ఎంత విచిత్రంగా ఉంటుందో తెలుసు కదా. ఇక నెక్స్ట్ అఖిల్ అండ్ మానస్ వీళ్ళిద్దరూ అయితే వచ్చేస్తారు. ఇక అఖిల్ని చూడగానే జీవన్ అనే ఆ మాస్టర్ వచ్చేసి ఏంటి మీకు వంటలు బాగా వచ్చా అని చెప్పి కొద్దిగా గంభీరంగా మాట్లాడతాడు. ఏంటి ఈయన ఇంత హార్ష్గా ఉన్నాడు, ఇంత గంభీరంగా మాట్లాడుతున్నాడు అనగానే ఇక సుమా గారు వచ్చేసి ఆయన చూడ్డానికి అలా గంభీరంగా ఉంటాడు కానీ ఆయన మనసు చాలా మంచిది, చాలా సున్నితంగా మాట్లాడతాడులే అని చెప్పగానే ఏంటి మీరు బాగున్నారా లేకపోతే మీకు మంచి డిషెస్ వచ్చా అని చెప్పి నవ్వుతూ అడుగుతాడు. అవునవును ఈయన చాలా మంచివాడు, చాలా సున్నితంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దీపిక రావడంతోనే అసలు ఒక పేపర్ని పట్టుకొని వచ్చేస్తుంది. ఇక దీపికని చూడగానే జీవన్ గారు అలాగే సుమా కనకాల గారు అయితే చాలా భయపడి అమ్మో ఈ మళ్ళీ వచ్చేసిందా అక్క అంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక పేపర్ చేతిలో ఒక పేపర్ పట్టుకొని వచ్చేసింది. ఆ పేపర్ ఏంటంటే, ఏంటమ్మా ఆ పేపరు అని అంటే నీకు పిచ్చి పట్టినదని చెప్పి డాక్టర్ సర్టిఫికేట్ తెచ్చుకున్నావా అని చెప్తే అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక ఆ పేపర్ ఓపెన్ చేయగానే ఒక డయాగ్రామ్ అయితే ఉంటుంది, రౌండ్ డయాగ్రామ్. ఇది ఎవరమ్మా అంటే ఇదిగో నా జీవనేను అని చెప్పి చెప్తుంది. తర్వాత గుండ్రంగా ఉంటుంది భూమి, ఈయనే నా స్వామి అని చెప్పి చెప్పగానే ఇక అందరూ బాగా నవ్వుతూ అయినా నా పేరెక్కడా నా పేరెక్కడా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సుమా కనకాల గారైతే అమ్మ నీకు పేరు కావాలి అని అంటే అష్ట దరిద్రాలు పట్టి ఏ తల అంటే బ్రెయిన్ కాస్త మోకాల్లో ఉండే అటువంటి వ్యక్తే నీకు పేరుగా రావాల్సింది అనగానే ఇక యాదమ్మరాజు కింద కూర్చొని ఉంటే అందరూ తన చుట్టూరు చూస్తూ ఉంటారు, ఇతనే అతను అన్నట్టుగా. ఇక తనని చూడగానే వావ్ మన కాంబినేషన్ అసలుకి ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది అని చెప్పేసి ఇక తనని పేరుగా తీసుకుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగో మీ ఇద్దరికి పుట్టబోయే బిడ్డ ఈ ఫోటోలో ఉన్నవాడిలాగా ఉంటాడు అని చెప్పగానే సుమా కనకాల గారు ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళందరికీ రవ్వ దోశని వేయమని చెప్పి చెప్తారనమాట. ఇక ఈ రవ్వ దోశ కోసం మన దీపిక కలుపుతుంది చూడండి, ఒక మజ్జిగ చారు కదా కలిపినట్టు పల్చగా కలిపేస్తుంది. నార్మల్గా రవ్వ దోశ అట్లాగే ఉండాలి, కానీ ఇంకా ఫుల్ వాటరీ లాగా చేసేస్తే ఇక యాదమ్మరాజు వచ్చేసి ఏంటి ఈమె ఇట్లా కలిపింది, ఇది మజ్జిగలాగే ఉంది అసలుకి ఇంత పల్చగా కలిపేసింది అని చెప్పి చెప్పగానే సరే పొయ్యి మీద అది పెట్టి కొద్దిగా వేడి చేస్తూ ఉంటే అది కాస్త మాడిపోతుంటే ఇక దాన్ని వేసి తిప్పుతుంటారు, అందరి మీద పడుతూ ఉంటుంది. ఇలా ఫన్ ఫన్గా అయితే జరుగుతుంది. ఇక ఆల్మోస్ట్ దీపికాదే మొత్తం షో అంతా దీపికానే మాట్లాడుతుంటుంది. ఇక సుమా గారే మాట్లాడుతూ ఉంటారు. ఇక యష్మి లాంటి వాళ్ళు కనపడడం అంటే చాలా తక్కువే కనపడతారు ఫుటేజ్లు, ఎందుకంటే ఎక్కువ మాట్లాడరు కాబట్టి. కాకపోతే పక్కన పండు ఉన్నాడు కాబట్టి ఏమన్నా ట్రై చేయొచ్చు. ఇక ప్రేరణ మాట్లాడుతుంది కాబట్టి ప్రేరణ వాళ్ళది కూడా కొద్దిగా కనపడవచ్చు. ఇక నెక్స్ట్ టేస్టీ తేజ వీళ్ళైతే రవ్వ దోశలు వేస్తారు చూడండి. ఇక సౌందర్య గారు టేస్టీ తేజ వీళ్ళిద్దరూ కలిసి రవ్వ దోశలు వేస్తారు. అబ్బా మాడిపోయినట్టు ఉంటాయి. ఇక సుమా కనకాల గారు అది నోట్లో పెట్టుకోగానే ఈ చెవులో నుంచి పొగలు, అంటే అంత కారంగాను చట్నీ అలా ఉంటుంది. అది కూడా కాక ఇంకొక జోక్ వేస్తారు, ఏంటి వీళ్ళు కాకి రెట్టేసినంత చట్నీ వేసుకొని వచ్చేసారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అలాగే చట్నీ ఏమో స్పైసీగా ఉంటుంది, దోశ ఏమో మాడిపోయి ఉంటుంది. ఇక సూపర్ ఫన్ అయితే ఉండబోతుంది. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.